విష్ణు సహస్రనామము 42వ శ్లోకము. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరర్ధిః పరమస్పష్టః స్తుష్టః పుష్టః శుభేక్షణః. ఓం వ్యవసాయాయ నమః. ఎట్టి సంశయములు లేక స్థిరము శుద్ధము అయిన బుద్ధి గల వానిని వ్యవసాయుడందురు. వ్యవసాయమనగా యోగమని కూడా అర్థము కలదు. యోగాభ్యాసము చేయువాని బుద్ధి సంశయములు అనుమానములు లేక స్థిరముగా ఉండును. ఇంద్రియలోలురై భౌతిక బంధముల వెంట పడువారు బుద్ధిని స్థిరముగా నిలుపజాలరు. అట్టి వారు యోగాభ్యాసమునకు అనర్హులని శ్రీకృష్ణ పరమాత్మ గీత సాంఖ్యయోగముందు చెప్పి ఉన్నాడు. ఆశయము దివ్యానుభూతి సిద్ధించు వరకు చేయు సాధన దృఢ నిశ్చయమునకు నిదర్శనము. ఆత్మేతరమైన వాటితో సంపర్కము పెట్టుకొనక ఆత్మానుభూతికై నిత్యము జరుపు సాధన యోగము. అదే వ్యవసాయమనబడుచున్నది. వ్యవసాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వ్యవస్థానాయ నమః. వ్యవస్థ అనగా ఉపాధి అని అర్థము. ఈ బహుళ ప్రపంచమున ఉపాధి పరమాత్మ విష్ణువు. ఉపాధి అయిన విష్ణువు ధర్మము స్థాపించి వాటిని నిర్వహించుటచే వ్యవస్థానుడని చెప్పబడుచున్నాడు. వ్యవస్థానుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సంస్థానాయ నమః. అంతిమ స్థితి అని అర్థము. ప్రళయకాలమందు సృష్టి యందలి వివిధ రూపనామములు తిరిగి పరమాత్మ యందు లీనమగుచున్నవి. ఎచ్చటి నుండి ఉద్భవించినవో అచ్చటకే తిరిగి చేరుచున్నవి. చివరకు అన్నీయూ చేరు స్థితి సంస్థానమనబడుచున్నది. సంస్థానుడైన విష్ణువుకు నమస్కారము. ఓం స్థానదాయ నమః. ఎవరికి తగిన స్థానము వారికి ఇచ్చుట చేత స్థానదాయుడని నామం విష్ణువుకు సార్థకమగుచున్నది. జీవులు చేయు కర్మలను బట్టి వాసనలను ఏర్పడును. వారి వారి వాసనను అనుసరించి తగిన శరీరములు నిల్చుచున్నాడు. కర్మలకు తగిన ఫలములు ఇచ్చుచున్నాడని భావము. కర్మఫలదాత ఈశ్వరో నారాయణ. స్థానదాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం ధ్రువాయ నమః. స్థిరమనగా నిశ్చలముగా ఉన్నది ధ్రువము. నిత్యము మార్పు చెందు ఈ విశ్వమందు మార్పు లేక ఉండు పరమాత్మ ధ్రువమని తెలియబడుచున్నాడు. నశ్వరమైన ఈ ప్రపంచమందు అనశ్వరుడైన విష్ణువు ధ్రువము. అన్నిటినీ ప్రకాశింపచేయు చైతన్య స్వరూపమైన విష్ణువు ధ్రువము. ధ్రువమగు విష్ణువుకు నమస్కారం. ఓం పరర్ధయే నమః. పరమాద్భుతముగా వ్యక్తమైన పరమాత్మ పరర్ధి అని వర్ణింపబడుచున్నాడు. దివ్యమైన విభూతి తత్వము విష్ణువు అవతారములందు వెల్లడి అగుచున్నది. దివ్యాహాత్మ విభూతయ అని గీత విశ్వరూప సందర్శన యోగముందు కలదు. విష్ణువు యొక్క విభూతి మహాదివ్యమైనది. పరర్ధేన విష్ణువుకు నమస్కారం. ఓం పరమస్పష్టాయ నమః. ధ్యానముచే మనస్సు నరికట్టి ఇంద్రియ నిగ్రహములు గల సాధకులకు దివ్యానుభూతి స్పష్టముగా తెలియను. అనగా శుద్ధ చైతన్యమును గ్రహించుటకు సాధ్యపడును. బాహ్య ప్రపంచానుభవములు అహమును అజ్ఞానమును పరమాత్మ చైతన్య స్వరూపమును స్పష్టముగా తెలుపజాలవు. కర్త అయిన పరమాత్మ కర్తగా సుస్పష్టముగా తెలియదగును. అందువలన పరమస్పష్టుడని తెలియబడుచున్నాడు. పరమస్పష్టుడైన విష్ణువుకు నమస్కారం. ఓం తుష్టాయ నమః. నిత్య సంతుష్టుడగుటచే తుష్టాయుడను నామము విష్ణువుకు సార్థమగుచున్నది. ఎంత కొద్దిగానైనను భక్తులు శ్రద్ధతో నిచ్చు దానిని స్వీకరించి సంతుష్టుడగును. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని గీత రాజగుహ్య యోగమందు కృష్ణ భగవానుడు పలుకుచున్నాడు. ఆత్మ పరమానంద స్వరూపము కాన ఎల్లప్పుడూ సంతృప్తి కలిగి ఉండునని భావము. తుష్టుడైన విష్ణువుకు నమస్కారము. ఓం పుష్టాయ నమః. ఎల్లప్పుడూ నిండుగా నుండునది అని అర్థము. పరమ చైతన్య స్వరూపుడైన పరమాత్మ సర్వత్రా వ్యాపించిండుటచే పూర్ణుడని తెలియదగును. పూర్ణస్య పూర్ణమదాయ పూర్ణమే వావశిష్యతే అని ఈశావాసోపనిషత్తు తెలియజేయుచున్నది. నిత్యము పూర్ణముగా నుండునది, దానికి చేర్చినను తీసివేసినను పూర్ణముగా ఉండును. పుష్టుడైన పరమాత్మకు నమస్కారం. ఓం శుభేక్షణాయ నమః. శుభప్రదమైన వీక్షణములు ప్రసరించువాడు పరమాత్మ. దృష్టి ప్రసరించిపోవడం భక్తులకు శుభములు కలుగునని అర్థము. పరమాత్మ వాసనాతీతుడు కావున పరమాత్మానుభవం పొందిన సాధకులు పాపముల నుండి విముక్తి పొందెదరు. పాప విముక్తికి మించిన శుభము వేరేది లేదు. కావున విష్ణువు శుభేక్షణాయుడని చెప్పబడుచున్నాడు. శుభేక్షణాయుడని విష్ణువుకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.